హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను రవ్వ లడ్డూలు చేస్తున్నాను. రవ్వ లడ్డూలు అయితే ఇంత ఈజీగా వస్తాయని అనుకోలేదు. ఎంత ఈజీ అంటే మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఈ లడ్డూలు చేయవచ్చు. ఒక 15 మినిట్స్లో మంచి రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. దానికి కావాల్సిందైతే ఒక కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ తీసేసి గ్రైండ్లో వేసి గ్రైండ్ చేయాలి. మిక్సీ జార్లో వేసినాక ఫస్ట్ ఒక కడాయి పెట్టి ఒక పెద్ద స్పూన్ అంత నెయ్యి పోసుకొని ఈ హాఫ్ కేజీ రవ్వ, బొంబాయి రవ్వ కొంచెం ఫ్రై చేయాలి. ఇది మొత్తం అయితే ఒక హాఫ్ కేజీ బొంబాయి రవ్వ నెయ్యిలో కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి వేసేయాలి. ఇది చూడండి ఎంత బ్రౌన్ కలర్లోకి మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఇంకా కొంచెం కావాలి, ఇంకా కొంచెం ఫ్రై చేసేసి ఏదైనా ఇంట్లో ఎవరైనా బంధువులు వచ్చినప్పుడైనా ఏదైనా శుభకార్యమైనా ఎవరికైనా తీసుకుపోవాలనుకున్నా ఇంట్లో చేయండి. రవ్వ లడ్డూలు ఈజీగా అయిపోతాయి. చూడండి ఎంత ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లోకి రాగానే తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేస్తున్నా. చూడండి ఇంత కంటెంట్స్ ఉంటే సరిపోతుంది. ఇది తీసి ఒక ప్లేట్లోకి వేసి ఇప్పుడైతే పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, పచ్చి కొబ్బరి తురుము కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా దోరగా కొంచెం ఫ్రై చేయాలి. మంచిగా కలుపుతుంటూ అడుగంటకూడదు, మాడకూడదు, కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీస్తున్నా. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇది కొంచెం లడ్డుగా ఉంది, కొంచెం గ్రైండ్ చేస్తాను. చూడండి ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసి ఇది కూడా ఒక రవ్వ, ఆ రవ్వలోకి వేసేయాలి. బేసన్లో వేసేసి ఇప్పుడు చక్కెర చక్కెర కూడా హాఫ్ కేజీ చక్కెర, ఒక 10-12 యాలకులు ఈ చక్కెరలోనే వేసేసి గ్రైండ్ చేస్తున్నా. గ్రైండ్ చేసి ఈ మిశ్రమం కూడా ఈ రవ్వలో వేసేయాలి. రవ్వలో వేసేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి ఇది మొత్తం మంచిగా కలపాలి. ఇట్లా చేతితోటే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి, ఇట్లా కలిపేసి ఇప్పుడు ఒక ప్యాన్లో కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం సన్నగా ఇట్లా కట్ చేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసి ఇవి కూడా ఇందులోనే వేసేయాలి. వేసేసి ఎంతసేపు పట్టలేదు నాకు, చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు. ఈ డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి మంచిగా కలిపేసి ఇప్పుడు కొన్ని పాలు పోస్తున్నా. పాలు పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం పాలు వేస్తూ లడ్డూలు చుట్టుకోవాలి. అంతే, ఈజీ. చూడండి, మన చేతికి ఇట్లా లడ్డు వచ్చేటట్టు పాలు వేసుకోవాలి. ఎక్కువ పాలు వేస్తే లూజ్ అవుతుంది, చూసుకుంటూ వేసుకోవాలి. ఒక గ్లాస్ పాలు కూడా పట్టవు. చూడండి, అంత. చూడండి లడ్డూలు ఎంత చక్కగా అయిపోతున్నాయో, చాలా బాగున్నాయి కదా. చూడండి, ఇట్లా రౌండ్గా లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి, మా ఐజా పాప చూడండి పక్కన కూర్చొని ఆమె కూడా లడ్డూలు చేస్తూ ఉంటుంది. చూడండి, ఇట్లా రౌండ్గా చుట్టేసుకోవాలి. కథం మొత్తం ఇలాగే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. ఒకేసారి పాలు పోసి ఉంచితే ఒక్కొక్కసారి లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా వేసుకుంటూ కలిపితే సరిపోతుంది. ఇట్లా రౌండ్గా లడ్డూలు మొత్తం కూడా ఇలాగే చుట్టుకోవాలి. ఎంత ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా ఉంటుంది లడ్డూలు, చాలా బాగుంటాయి తినటానికి కూడా. ఇవి ఎంత రుచిగా ఉంటాయంటే చాలా రుచికరంగా ఉంటాయి. ఇందులో ఏముంది, రవ్వ, కొంచెం నెయ్యి, కొంచెం పచ్చి కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్, చక్కెర, అంతే కదా. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం లేవు కదా, అంతే. మొత్తం ఇలాగే చుట్టుకొని పెట్టుకోవాలి. చూడండి ఎంత ఈజీగా లడ్డూలు అయితే అయిపోయినాయి కదా, రవ్వ లడ్డూలు.
చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి.